నమస్తే, మీరు చూస్తున్నది TBG NEWS. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండల కేంద్రంలో దేవగౌడ సంఘం ఆధ్వర్యంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ జమదగ్ని శ్రీ కంఠమహేశ్వర స్వామి సూరమాంబాదేవి విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా దేవాలయంలో ప్రతిష్టాపన చేసే విగ్రహాలను గ్రామంలో బాజా భజంత్రీలతో ఊరేగింపుగా తీసుకువెళ్లారు. గౌడ కులస్తులంతా దేవతా విగ్రహాలకు మంగళహారతితో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి జలాభిషేకం చేశారు. ఈ నెల ముప్పైవ తేదీ నుంచి ఫిబ్రవరి నాలుగవ తేదీ వరకు విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం వేద పండితుల గౌడ శెట్టిల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరగనుంది. గౌడ సంఘం యువకులు అత్యంత ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో కార్యక్రమంలో వాలంటీర్లుగా పాల్గొని దైవ సేవ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షులు గడ్డం లింగయ్య, గౌడ కుల పెద్దలు కోడూరి సత్యం, తాటి లచ్చయ్య, మార్కబాపు, మార్గోని బాపు, ముఖ్య రాజయ్య, ముఖ్య రాజమల్లు గౌడ్, మార్క రాము గౌడ్, శ్రీపత్ సురేష్, ఏనుకపల్లి సీను, పాలకుర్తి తిరుపతి, గడ్డం రాజమల్లు, గడ్డం రాజయ్యలతో పాటు గౌడ సంఘం సభ్యులు పాల్గొన్నారు.